ఇళ్ల పట్టాలు ఇవ్వకపోతే ఎన్నికల్లో పోటీ చేయనని చెప్పడం జరిగిందని, ఇళ్ల పట్టాలతో పాటు దంపతులకు వస్త్రాలు కూడా పెట్టి రిజిస్ట్రేషన్ ఇళ్ల పట్టాలు ఇస్తున్నానని ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి తెలిపారు. నగరంలో ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమం ఒక పండగ వాతావరణం నెలకొంది. పేదవాడి కళ్లల్లో సంతోషం వెలుగులు నింపింది. నగరంలో పదకొండు, పదమూడు డివిజన్ల పరిధిలోని లబ్ధిదారులకు కబాడిపాలెం సచివాలయంలో ఇళ్ల పట్టాలను బాలినేని శ్రీనివాసరెడ్డి సతీమణి బాలినేని శచీదేవి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా దంపతులకు నూతన వస్త్రాలు అందజేశారు. ఏడు లేక ఎనిమిది నెలల్లో అన్ని వసతులతో కూడిన టౌన్షిప్ ఏర్పాటు చేస్తామని బాలినేని తెలిపారు. మీకు ఇచ్చే స్థలం విలువ సుమారు పది లక్షలు ఉంటుందని అన్నారు. పట్టాలు ఇస్తుంటే టీడీపీ నాయకులు ఓర్చుకోలేకపోతున్నారని పేర్కొన్నారు. ఇళ్ల పట్టాలు ఇవ్వలేరని టీడీపీ నాయకులు ఆరోపణలు చేశారని, ఇప్పుడు చేసి చూపిస్తుంటే చాలా దూరంలో ఇస్తున్నారని, ఇవి దొంగ పట్టాలని టీడీపీ మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ ఆరోపించడం ఎంతవరకు సబబని ప్రశ్నించారు. ఇవి దొంగ పట్టాలని నిరూపిస్తే నేను రాజకీయాల నుంచి తప్పుకుంటానని, ఇవి ఒరిజినల్ పట్టాలైతే జనార్దన్ రాజకీయాల నుంచి విరమించుకోవాలని సవాల్ విసిరారు. ఈ ఐదు సంవత్సరాల రాజకీయ జీవితంలో ఒక్క పట్టా అయినా ఇచ్చావా అని ప్రశ్నించారు. ఇళ్ల పట్టాలు ప్రజలకు దూరంగా ఇస్తున్నారని ఆరోపణలు చేయటం మంచి పద్ధతి కాదని అన్నారు. ఇప్పుడు ఇస్తున్న ఇళ్ల పట్టాలు కార్పొరేషన్ పరిధిలోనే ఉన్నాయని, గతంలో నిర్మించిన టిడ్కో ఇళ్లు కొత్తపట్నం మండలం అల్లూరు గ్రామ పరిధిలో ఉన్నాయని అన్నారు. కార్యక్రమంలో mayor Gangada Sujatha, commissioner Jaswantharao, corporator Kopperla Kamala, division అధ్యక్షుడు ప్రవీణ్ కుమార్, నగర అధ్యక్షుడు కటారి శంకర్, గంటా రామనాయుడు, యాదాల రాజశేఖర్, రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ కుప్పం ప్రసాద్, జిల్లా మహిళా అధ్యక్షురాలు తమ్మినేని మాధవి, నగర అధ్యక్షురాలు సువర్ణ తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఈ పట్టాల విషయంలో ఎన్నో ఇబ్బందులు, ఒడిదుడుకులు జరిగినాయి. గతంలో అందరికి ఇచ్చినట్టుగా, అన్ని పట్టణాలు ఇచ్చినట్టుగా ఒంగోలు కూడా పట్టాలు ఇవ్వాలని చెప్పి గత రెండు సంవత్సరాల క్రితం ఎర్రజల్లలో ప్రాంతంలో అక్కడ స్థలం అంతా కూడా గవర్నమెంట్ స్థలం ఉంటే అక్కడ అందరికి పట్టాలు ఇచ్చి ఇల్లు కట్టియాలని చెప్పి మేము ఉద్దేశంతో అక్కడ అన్ని లేఅవుట్ వేయటం జరిగింది. కానీ తెలుగుదేశం వాళ్ళు అది పేదలకి ఈట పట్టాలు ఇవ్వడానికి లేదు, అది మైనింగ్కి ఉపయోగపడాలా అని చెప్పి కోర్టులో వేసి ఆపిచ్చారు. తర్వాత ఒంగోలు చుట్టుపక్కల గవర్నమెంట్ ల్యాండ్స్ లేకపోవటం, ఎట్లా చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడటం జరిగింది. ముఖ్యమంత్రి గారు సరే అయితే ల్యాండ్లు కొని పట్టాలు ఇద్దామని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పటం, మరి దాదాపు రెండు వందల ముప్పై కోట్లు పెట్టి ఆ స్థలాలు కొని మీకు పట్టాలుగా ఇవ్వటం జరుగుతుందని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఈ పట్టాల విషయంలో ప్రతిపక్షాలు చేసిన పాత్ర కూడా మీకు కూడా తెలియాలి. అప్పుడు అక్కడ కోర్టులో వేశారు. ఇప్పుడు మళ్ళా మేము స్థలం కొని మీకు ఇస్తుంటే కూడా మళ్ళీ ఇప్పుడు కోర్టులో వేశారు. జడ్జి కూడా అన్నాడు, ఏందయ్యా పేదలకు పట్టాలు ఇస్తే తప్పేందని. వాళ్ళు పేదలకు ఇవ్వటం లేదండి, డబ్బున్న వాళ్ళకి ఇస్తున్నారు అంటున్నాడు. మీరంతా కోటీశ్వర్లు అంట, మీకు పట్టాలు ఇచ్చేవాళ్ళంతా ఏం చేయాలా నాకైతే అర్థం కాల. ఎంత దుర్మార్గం. ముందలేమన్నా పట్టాలు డబ్బులు రావు ఎవ్వరు అన్నారు, డబ్బులు వచ్చినాయి. వచ్చిన తర్వాత ఈ రిజిస్ట్రేషన్ ఇవన్నీ అయ్యేది కాదు, టైం లేదు, చేయరు అని అన్నారు. రిజిస్ట్రేషను రాత్రి పగలు చేసి చేయించాం. ఈ దొంగ పట్టాలు అన్నారు. ఏ అసలు నాకు అర్థం కావట్లేదు. రిజిస్ట్రేషన్ చేసి సెక్రటరీ ఆఫీసులు చేసి పట్టాలు సీఎం వచ్చి రిజిస్ట్రేషన్ పట్టాలు ఇస్తే అవి దొంగ పట్టాలంట. మరి మాకు అర్థం కావట్లేదు ఏం జరుగుతుందని. నేనైతే ఒకటి అడుగుతా ఉన్నా, ఈ దొంగ పట్టాలైతే నేను రాజకీయాల నుంచి ఇప్పుడే రాజీనామా చేస్తా. అదే అదే నువ్వు ఇది నిజమైన పట్టాలైతే నువ్వు పోటీ చేయకుండా మానుకుంటావా అని అతను అడుగుతున్నా. దమ్ముంటే చూసుకుందాం, ఈ రోజే నేను రిజైన్ చేస్తా, లేకపోతే నువ్వు రిజైన్ చేయ, నువ్వు పోటీ చేయకుండా. గతంలో ఎప్పుడన్నా ఒక్క ఐదు సంవత్సరాలు ఒక పట్టా ఇచ్చావా అని అడుగుతున్నా, ఒకే ఒక పట్టా ఇచ్చావా అని అడుగుతున్నా. ఒక ఇరవై ఐదు మందికి ముప్పై మందికి పట్టాలు ఇచ్చాడు. ఏ పట్టాలు అయ్యి? నాగార్జున సాగర్ సంబంధించినటువంటి ల్యాండ్లో వాళ్ళ కార్యకర్తలకి, ముఖ్యమైన కార్యకర్తలకి పట్టాలు ఇచ్చాడు. అంటే మోసం చేశాడు, వాళ్ళ కార్యకర్తలు కూడా మోసం చేశాడు. అంటే అట్లా మోసం చేసేవాడు మనం కూడా మోసం చేశాడు అనుకుంటాడు. ఒకటే చెప్తా ఉన్నా, ఆ రోజు చెప్పాను, నేను ఇరవై పట్టాలు ఇవ్వలేకపోతే నేను పోటీ కూడా చేయను, రాజకీయాలు మానేస్తానని చెప్పా. కానీ ఆ మాట ప్రకారం పట్టాలు ఇస్తున్నాం కాబట్టి మీ అందరి ఆశీస్సులు నాకు కావాలని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. పట్టాలు పట్టాలు ఇచ్చి దుమ్ము దులుపుకోవటం కాదు. మళ్ళీ అంటాడు దూరంగా ఇస్తున్నాడు పట్టాలు. నేను నేను అంటాను, సరే మీ ఇంటి పక్కన స్థలం ఉంది చెప్పా, కొనిస్తామని చెప్పి. ఒంగోలు పట్టణంలో ఇరవై ఐదు వేల మంది పట్టాలు టౌన్లో ఇమ్ముంటే స్థలం ఏమైనా దొరుకుతుంది చెప్పండి? ఎన్ని కోట్లు వెళ్ళి కొన్ని వందల కోట్లు పెట్టిన స్థలాలు ఉండాలి కదా. నేను ఒకటి చెప్తున్నా, ఆయన టిడ్కో హౌస్లు కట్టించాడు. తెలుగుదేశం టౌన్ టిడ్కో హౌస్ డబ్బులు తీసుకొని టిడ్కో హౌస్ పెట్టారు. ఎక్కడ ఎక్కడ కట్టారాడా? ఒంగోలు కట్టాడా? అంటే నువ్వేమన్నా ఒంగోలు టౌన్లో కట్టినట్టు మేమేమన్నా దూరంగా ఇచ్చినట్టు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలా, నేను కార్పొరేషన్ పరిధిలోనే స్థలాలు ఏర్పాటు చేశా. ఒంగోలు కార్పొరేషన్ పరిధిలోనే ఉన్నాయి స్థలాలు. ఆయన కొత్తపట్నం మండలంలో స్థలాలు ఇచ్చాడు. మీరు ఇల్లు కట్టుకోవాలి, సొంతంగా కట్టుకోవాలంటే ప్రభుత్వం నుంచి లక్ష ఎనభై ఐదు వేలు ఉచితంగా ఇవ్వటం, అలాగే మీరు డ్వాక్రా గ్రూప్లో ఉంటే ముప్పై ఐదు వేలు లోను పావుల వడ్డీ లోన్కి డ్వాక్రా గ్రూప్లో ఇస్తారు. ఇసుక ఫ్రీగా ఇస్తారు. సిమెంట్ కూడా సగం రేట్లకే సిమెంట్ సిమెంట్ ఇస్తారు. ఇవన్నీ కూడా చేయటం జరుగుతుంది. గతంలో ఏంటంటే కొలతల ప్రకారం కట్టుకోవచ్చు, ఒక ఫ్లోరే ఉండేది. కానీ ఇప్పుడు మీ ఇష్టం ఎంతైనా కట్టుకోవచ్చు, మీ సొంతంగా అయితే తయారైపోతుంది. అన్ని వసతులతోటి మనం చేస్తా ఉన్నాం. అది పూర్తయిన తర్వాత ఎవరన్నా వచ్చి మీ ఇల్లుగా అమ్మితే ఎంత అమ్ముతారంటే పది లక్షల రూపాయలు విలువ చేస్తుందని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. తొమ్మిది నెలల మీ ఇల్లు ఎవరన్నా అడిగితే పది లక్షలు మీకు రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చాం. ఐదు సార్లు ఎమ్మెల్యేను, ఈసారి పోటీ చేస్తున్నాను. లాస్ట్ టైం పోటీ చేస్తే ఇంక మళ్ళీ పోటీ కూడా చేయను. మీ అందరి ఆశీస్సులు ఉంటే తప్పకుండా గెలిచి మీ రుణం నేను తీర్చుకుంటానని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ మీ అందరూ కూడా తొందరగా ఇల్లు కట్టించు కట్టుకోవాలని చెప్పి కూడా కోరుకుంటూ మీ సోదరుడు బాల వాసు కోరుకుంటున్నానని చెప్పి కూడా మీ అందరూ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you.
First ninth division నుంచి స్టార్ట్ చేసాము. ఆల్రెడీ మూడు డివిజన్లు కంప్లీట్ అయినవి, ఇప్పుడు ఒక రెండు డివిజన్లు, దీంతో కలిపి ఐదు డివిజన్లు కంప్లీట్ అవుతున్నాయి ఈరోజు. దాదాపుగా శనివారం లోపు మరి అందరికీ కూడా నగరంలో ఉండేటువంటి అందరి ప్రజలకి, అర్హులైన అందరికీ కూడా, పేదలందరికీ కూడా ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమాన్ని పూర్తి చేయాలని మరి మాకు కమిషనర్ గారికి ఆదేశాలు జారీ చేస్తున్నారు. కనుక ఇక యుద్ధ ప్రాతిపదికనే ఈ యొక్క ప్రక్రియని మొదలుపెట్టాము. మరి కంపల్సరిగా మీ అందరి యొక్క సహాయ సహకారాలతో పూర్తి చేస్తాం.